హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో ఒక హెల్తీ snack రెసిపీ అయితే చూపించబోతున్నాను. పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు ఈజీగా ఒక 15 మినిట్స్లో చేసేసుకోవచ్చు. ఈ బిస్కెట్స్ అయితే చాలా బాగుంటాయి టేస్ట్ పరంగా, అలాగే చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. వంట రాని వాళ్ళైనా ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. నాకు కోల్డ్ వల్ల వాయిస్ సరిగ్గా లేదు, ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేసేయండి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. నేను ఇక్కడ డైరెక్ట్గా పిండి కలిపిన తర్వాత చూపిస్తున్నాను, ఎందుకంటే దీంట్లో ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ మనం ఏం యూజ్ చేయము. బెల్లము, నెయ్యి కానీ ఆయిల్ కానీ యూజ్ చేస్తాము. బెల్లం అయితే ముందుగానే కొంచెం నానబెట్టుకొని ఆ వాటర్ని ఇందులో పోసుకొని కలుపుకోవాలి. అలాగే కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేడివేడిగా ఉండేటప్పుడు వేసుకోండి. బెల్లం వాటర్ యూజ్ చేసి పిండంతా ఇలా కలుపుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని బిస్కెట్స్ టైప్లో కట్ చేసుకోవాలి. ముందుగా పిండిని చపాతీలాగా రోల్ చేసేసుకొని ఎక్స్ట్రా పిండిని కట్ చేసేసుకోవాలి. తర్వాత బిస్కెట్స్ టైప్లో పీసెస్గా కట్ చేసుకోవడమే. నేను ఇక్కడ స్కేల్ యూజ్ చేసి కట్ చేసుకుంటున్నాను, మీరు నార్మల్గానే కట్ చేసుకోవచ్చు. స్కేల్ యూజ్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారా, ఇలా చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోవాలి. అదే మీరు హై ఫ్లేమ్లో పెట్టి చేశారంటే మాడిపోతాయండి, ఇవి త్వరగా వేగిపోతాయి. అందుకే మంటను లోలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఇందులో బెల్లం కూడా యాడ్ చేసాం కాబట్టి బాగా స్వీట్ ఉంటుంది కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. ఇక్కడ వీడియో క్లిప్లో కనిపిస్తున్న విధంగా ఈ కలర్లో వచ్చిన తర్వాత తీసేసుకోండి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదండి, మనం గోధుమ పిండి బెల్లం యూజ్ చేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ snack అయితే తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ టైం కూడా పట్టదు, కరెక్ట్గా ఓ 15 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఈ బిస్కెట్స్ చేసుకోవడానికి బయట ఏమైనా కొనుక్కొని తెచ్చి చేయాల్సిన అవసరం కూడా లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే ట్రై చేసేయచ్చు. సో గోధుమ పిండి ఉంటుంది, బెల్లం ఉంటుంది, ప్రాసెస్ కూడా ఈజీయే కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాకు షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.